హలో ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కాఫీ, టీ అలా ఇస్తుంటాం కదా, అవన్నీ ఇవ్వటానికి పాలు ముఖ్యం కదా. ఆ పాలు కెన్యాలో ఎలా దొరుకుతాయి అనేది ఈరోజు మన వీడియో. అయితే నేను సరుకులకి సూపర్ మార్కెట్కి వెళ్తున్నా. అక్కడ పాలు ఎలా ఉంటాయి, ఎలా ఫ్రీజ్ చేస్తారో, అసలు ఏ పాలు దొరుకుతాయి అనేది చూపిస్తాను రండి. Kenya సూపర్ మార్కెట్స్లో ఇలా ఆల్మండ్ మిల్క్, ఓట్స్ మిల్క్ అలా టెట్రా ప్యాకెట్స్లో దొరుకుతాయి. టెట్రా ప్యాకెట్స్ నుంచి కొంచెం పక్కకు వస్తే ఇదిగో ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టిన పాల ప్యాకెట్లు కూడా ఉన్నాయి. అలాగే పెరుగు ప్యాకెట్లు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ రకరకాల కంపెనీల పాలు, పెరుగు చూస్తున్నారు కదా, ఇవన్నీ ఆవు పాలు, ఆవు పెరుగే.
ఇక్కడ
బారెడు బారెడు కళ్ళేసుకొని చూసినా బర్రె పాలు అయితే దొరకవు. అన్ని ఆవు పాలు, ఆవు పెరుగు మాత్రమే ఉంటాయి ఇక్కడ. అసలు అంతెందుకండి, అసలు చీజ్ కూడా ఆవు పాలతో చేసిన చీజ్ మాత్రమే ఉంటది. ఇక్కడ నుంచి కొంచెం పక్కకు వస్తే ఇదిగో పాల డబ్బాలు కూడా ఉన్నాయండి.
ఓయ్
పలకరు వస్తే పాల డబ్బాలతో కూడా మేనేజ్ చేసేయచ్చు. అలాగే ఇందాక చూసారో చూడలేదో ఇక్కడ టెట్రా ప్యాకెట్లు కూడా ఉన్నాయి, అది కూడా ఒకసారి చూసేయండి. సూపర్ మార్కెట్లో పాల స్టోరీ ఇదైతే, ఇక ఇంటికి వచ్చి పాలు పోసే వాళ్ళ స్టోరీ ఎలా ఉంటుందో చూపిస్తారండి. Morning Sharon, what is that?
Morning. This is milk.
Milk.
Mm.
ఇవి ఫ్రెష్ మిల్క్ అండి. దీంట్లో పోసి తీసుకొచ్చాడు ఆ అబ్బాయి. ఇలా బయట వచ్చి సైకిల్ మీద, బండి మీద తీసుకొచ్చి ఇస్తారనమాట. అలా తీసుకొచ్చి అలా గుమ్మంలో పెట్టేస్తారు. Fresh milk, cow milk. Fresh మిల్క్ని చక్కగా ఇలా గిన్నెలో పెట్టి బాయిల్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెడితే ఇక చూడండి మీగడ ఎంత చక్కగా వస్తుందో.
Mm.
ఇది క్రీమ్. ఈ క్రీమ్ అయితే బటర్ చేసుకోవటానికి వాటికి పనికొస్తాయి అన్నమాట. ఫ్రెష్ మిల్క్కి మాత్రమే మీగడ వస్తుంది, ప్యాకెట్ మిల్క్ అయితే మాత్రం అసలు మీగడ రాదు. ఇవి ఇంకా టీకి వాటికి కూడా చాలా బాగుంటాయి ఫ్రెష్ మిల్క్ తెచ్చుకుంటే. కెన్యాలో మామూలుగా కౌ మిల్క్ తాగుతారు అందరూ. Which milk you drink?
Only cow milk.
Only cow milk.
Mm.
కెన్యాలో only cow milk. You not drink buffalo milk?
Mm. Mm. We don't know buffalo.
Why?
Mm.
Why
Ours, we don't have that buffalo milk.
buffalo milk?
Mm.
You know buffalo milk? You see
I see one day museum, Kisumu.
museum.
Mm.
Buffalo milk చూడటానికి మ్యూజియంకి వెళ్ళాలా బాబోయ్?
Mm.
You come India every day you drink buffalo milk only.
It's nice. Buffalo milk is nice.
We drink only buffalo milk. Buffalo milk అయితే అసలు మాది మ్యూజియంలో చూసారని చెప్తుంది. కెన్యాలో మిల్క్ ఇలాగా బయట ఇలా దొరుకుతాయి అన్నమాట. ఓన్లీ కౌ మిల్కే దొరుకుతుంది, బఫెలో మిల్క్ నో.
Mm.
ఇదిగో ఇక్కడ చూడండి, కెన్యాలో కౌ మిల్క్కి, ఫ్రెష్ మిల్క్కి, ఫ్రెష్ ఇంటికి వచ్చి పోసే మిల్క్కి చక్కగా క్రీమ్ వస్తుంది ఇలాగా.
Mm.
ఇది ఎవ్రీడే తీసి ఇలా పెట్టుద్ది. పాల మీద మేగడతోనే నేనైతే వెనపూస చేస్తానండి. పెరుగు మీద మేగడ కన్నా పాల మీద మేగడ అయితే చాలా ఫాస్ట్గా వస్తుంది వెనపూస, అందుకని దాంతో చేస్తాను. నెక్స్ట్ టైం చూపిస్తా నెక్స్ట్ వీడియోలో ఈ పాల మీద మేగడతో వెనపూస ఎలా చేస్తాం అనేది. కెన్యాలో పాల ముచ్చట్లు నచ్చినాయా? అయితే లైక్ చేసి షేర్ చేయండి.